సరదాగా చెట్టు కొమ్మలో ఒక అమ్మాయి రీల్ చేసి మిలియన్ వ్యూస్ సాధించింది. ఎలాగో చెప్తా. సో సోషల్ మీడియా ఇంకా స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చిన తర్వాత సో దాంట్లో లైక్ల కోసం కావచ్చు, వ్యూస్ కోసం కావచ్చు, జనాలు ఎంత రిస్క్ అయినా తీసుకుంటున్నారు. రిస్క్ లేకపోతే రస్క్ లేదంటున్నారు. సో తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి రకరకాల రీల్స్ చేస్తుంటారు. సో అవి చాలా వరకు వైరల్ అవుతుంటుంది చూసాం. అయితే ఒక యువతి రెడ్ రెడ్ శారీ కట్టుకుని ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని రీల్ చేసింది. అయితే ఆ చెట్టు కొమ్మ ఎండిపోయి ఎప్పుడైనా సరే విరిగిపోయేలా అనిపించేలా ఉంది. వైరల్ అవుతున్న ఈ వీడియో చూస్తే ప్రజలను రీల్స్ పిచ్చి ఏ స్టేజ్లో ఉందో తెలుస్తుంది. ఒక్కసారి ఆ అమ్మాయి వీడియో చూద్దాం.
प्लान सिर्फ एक होता है और वो हूँ मैं, मिस पूजा। कि मेरा काम है पेड़ों की रक्षा करना।
నిజంగా అమ్మాయి తమ ప్రాణాలను పణంగా పెట్టి రీల్స్ తయారు చేయడం ఇంకా ఆ మానుకోవట్లేదు. సో కొందరు పర్వత శిఖరం స్టంట్స్ చేస్తూ రీల్స్ తయారు చేస్తుంటే మరికొందరు రైలు పైకప్పెక్కి ఇంకా సూపర్ హీరోలు అవుతున్నారు. సో ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియో కూడా రీల్స్ పిచ్చిని కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. అవును, ఒక యువతి ఎండిన చెట్టు కొమ్మపైకి ఎక్కి ఊగుతూ రీల్స్ చేస్తుంది. సో ఈమెను తనని తానే చెట్ల రాణి అని పిలుచుకుంటుంది. కొత్త హ్యాష్ ట్యాగ్ అనమాట. ఈ వీడియో చూసిన నెటిజన్లు నవ్వుతూనే ఉన్నారు. సో చెట్లకు రాణి ఈ ఈ వైరల్ వీడియోలో పర్వతాల మధ్యలో ఒక ఎండిన చెట్టు ఉంది. సో ఆ చెట్టు కొమ్మల మధ్యలో ఎర్రటి చీర కట్టుకొని ఒక అమ్మాయి కూర్చుంది. ఆమె చాలా సర్కాస్టిక్గా మాట్లాడుతూ, నేను చెట్లకు రాణిని, నా కథ అంతం త్వరగా ముగిసిపోదు, సేనాపతి వెళ్ళి రాజ్యంలో ఒకే ఒక్క రాణి ఉందని ప్రకటించండి, చెట్లకు మహారాణి ఆవిడే. సో ఎవరు చెట్లపై హక్కును పొందలేరు, చెట్లపై నాకు మాత్రమే హక్కు ఉంది, వాటిని రక్షించడం మాత్రమే నా కర్తవ్యం. సో ఈరోజు ఎవరైనా చెట్లకు హాని కలిగిస్తే వారిపై నేను ప్రతీకారం తీర్చుకోబోతున్నాను, ఎందుకంటే నేను చెట్లకు రాణి అని చెప్తుంది. సో మరి ఆవిడ నిజంగా చెప్పిందా లేకపోతే ఊరిని చెప్పిందా ఏమో కానీ వ్యూస్ మాత్రం గట్టిగా వచ్చాయి. సో ఇది చూసి ఆ యువతి ధైర్యానికి ఆశ్చర్యపోతున్నారు. అక్కడ చిటారు కొమ్మను కూర్చొని మాట్లాడటం కావచ్చు, అసలు అర్థం పర్థం లేని సర్కాస్టిక్ లాంగ్వేజ్తో ఆవిడ నటనా శైలి కావచ్చు, ఆవిడ కూర్చున్న ఆ విశ్వాసం కావచ్చు, ఆవిడ మాట తీరు కావచ్చు, దానికి అభినందిస్తున్నారు. సో ఏదేమైనా సరే ఆవిడకి మాత్రం గట్టిగా వ్యూస్ వచ్చాయి. సో నెటిజన్స్ ఇంకా చాలామంది ఉంటారు, కొంతమంది పాజిటివ్గా మాట్లాడతారు, కొంతమంది నెగిటివ్గా మాట్లాడతారు. దీనికి ఏమైనా పిచ్చా అని కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.